వీళ్ళు ఎవడో చంద్రహాస్ అన్న వాడికి ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వడం అయిపోయినాయి. అతను ఎప్పటి నుంచో ఏడుస్తున్నాడు. అలాగా వాడు ఏడుస్తున్నప్పుడు don't do it. ఇంకా బోల్డు సబ్జెక్టులు ఉన్నాయి. Why do go only behind Manchu family? వెళ్ళొద్దన్నారు కదా అన్నప్పుడు లాక్ కొడతారు అంతే. అది కరెక్టా కాదా అంటే కరెక్టా కాదా అనేది గిల్లితే గిల్లించుకున్నవాడు తెలుస్తుంది. నువ్వు if you keep on after కౌన్కెస్గా ఒక ఛానల్ పెట్టుకుని నువ్వు కన్నప్ప లాంటి సినిమాని ఎంతైనా కూడా 50, 60, 50, 70 కోట్లైనా కూడా 100 కోట్లు అంటారు వాళ్ళు. మోహన్ బాబు ఫ్యామిలీ ₹1,00,000 అయితే కోటి రూపాయలు అంటాడు అదే సాంగ్లో. అంచేత ఏదేమైనా కూడా డబ్బులు లేకుండా నార్త్ ఇండియన్ ఆర్టిస్టులు రారు, సెట్లు రావు, షూటింగ్ ఇదే ఉండదు. ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇస్తాను బాగుంటేనని ఒకవేళ prabhas కండిషన్ పెడితే దాని గురించైనా బాగా తీయాలి. ఎందుకంటే వాళ్ళు నమ్మలేం, ఎంత ఖర్చు పెడుతున్నాం అంత ఖర్చు పెడుతున్నాను, వాళ్ళ దగ్గర ఫ్లా ఉంటుంది. కాకపోతే మనం రిలీజ్ అయిన ఆ teaser whatever it is ట్రైలర్ని బట్టి ట్రోల్ చేయొద్దు అన్నాడు. అభిప్రాయాలు చెప్పడం వేరును, ట్రోల్ వ్యంగ్యంగా చేయడం ఒకటని ఇందాక ముందు చెప్పాను నేను. So there is a lot of difference.